Hi, hello, welcome to my channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సహాయంగా ఇస్తానన్న Rythu Barosa నిధులు 12,000 రూపాయలకు సంబంధించి తొలి విడత 6,000ని జనవరి 27 ఉదయం నుంచి రైతుల ఖాతాలో dbt process ద్వారా జమ చేస్తూ వస్తోంది. 3 రోజుల పాటు కొనసాగిన ఈ ప్రక్రియలో మళ్లీ కొంతమంది రైతులు ఆందోళన చేపట్టగా కొద్ది రోజుల పాటు డిపాజిట్ ఆపివేసింది రాష్ట్ర ప్రభుత్వం. మళ్లీ డబ్బులను రైతుల ఖాతాలో జమ చేయనున్నట్టు వ్యవసాయ శాఖ మంత్రి tummala Nageshwar Rao తెలపడం జరిగింది. Rythu Barosa నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా ఖాతాలో జమ చేస్తూ వస్తోంది. ఇప్పుడు 2 ఎకరాల పైకి ఉన్న రైతుల ఖాతాలో Rythu Barosa డబ్బును జమ చేయనుంది. ఇప్పటికే ఈ పథకం కింద 561 మండలాల్లోని 577 గ్రామాలకు చెందిన 4,41,911 మందికి పెట్టుబడి సాయం అందించింది. మొత్తం 9,48,333 ఎకరాలకు సంబంధించి 569 కోట్లు ఖాతాలో జమ అయ్యాయి. కేవలం సాగుకు యోగ్యమైన భూములకు మాత్రమే Rythu Barosa నిధులను జమ చేస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. 10 ఎకరాల వరకు సాగు భూములు ఉన్నట్లు గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం కోతలు విధించడానికి చూస్తున్నట్టు సమాచారం. ఈ మార్పుల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా 2.90 లక్షల మంది రైతులకు మాత్రమే పెట్టుబడి సాయం అందనుంది. Rythu Barosa నిధుల విడుదలపై వ్యవసాయ శాఖకు పూర్తి సమాచారం అందకపోవడం గమనార్హం. లాంఛన కార్యక్రమాలు నిర్వహించిన గ్రామాల వివరాలు మాత్రమే అధికారులకు తెలియనుండగా మిగిలిన ప్రాంతాల్లో రైతులకు ఎప్పుడు సహాయం అందుతుంది అనేది వారికి కూడా తెలియకుండా ఉంది. నిధుల విడుదలకు రంగారెడ్డి ట్రెజరీనే ఆధారంగా పెట్టుకోవడం వల్ల సమాచారం లోపం ఏర్పడినట్లు సమాచారం. ప్రభుత్వం తీసుకుంటున్న ఈ నిర్ణయంపై రాష్ట్ర ప్రజలు ఎలా స్పందిస్తారు అనేది చూడాల్సిందే. ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని విషయాల కోసం ఇప్పుడు మన వెబ్సైట్ని ఫాలో అవ్వండి.